దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, గత మూడు నాలుగు దినాల క్రితం నేను ప్రార్థనలో ఉండి లేచి బయటికి వెళ్ళి కొన్ని పనులు చేస్తున్న సమయంలో దేవుడు నాతో ఇలాగ మాట్లాడుతున్నాడు. బయట తిరుగుతున్న సమయంలో సంపాదన ముసుగులో మానవుడు దేవుని ఆజ్ఞలను మర్చిపోతున్నాడు అని మాట్లాడాడు. ఏంటి దేవుని ఆజ్ఞలు సంపాదన ముసుగులో మర్చిపోతున్నాడు అని చెప్పి ఆలోచన చేసినట్లయితే, నేను ఆ రోజు ఉదయకాల సమయము కొంతమంది వ్యభిచార స్త్రీల గురించి ప్రార్థించాను. భారతదేశంలో చూసినట్లయితే దైవజనమ ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ మంది స్త్రీలు ఉన్నట్టుగా, ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మంది పురుషులు ఉన్నట్టుగా అంచనా వేశారు. అయితే ఈ ఇంతమందిలో రోజుకు దాదాపుగా రెండు వందల మంది వ్యభిచార వృత్తిలో చేరుతున్నట్టుగా స్త్రీలు మరి అంచనా వేశారు. అయితే బైబిల్ వాక్యం అంటుంది, నిర్గమకాండం ఇరవయో అధ్యాయంలో వ్యభిచారము చేయకూడదని లేఖనము రాయబడింది. ప్రభు అయిన యెహోవా సీనాయి పర్వతం మీదికి వచ్చి ఆయనే ఇశ్రాయేలుల ప్రజలతో ఇలాగ మాట్లాడుతున్నాడు. పది ఆజ్ఞలు అక్కడ మాట్లాడుతూ ఆ పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా వ్యభిచారము చేయకూడదని చెప్పి అక్కడ ఆయన చెప్పడం జరిగింది. దేవుడే ఈ ప్రపంచానికి ఆ లేఖనాలను అందించాడు. అయితే అప్పుడు దేవుణ్ణి వాళ్ళు వెంబడించారు కాబట్టి ఇప్పుడు ఈ ఆజ్ఞలైనా కానీ ప్రియ దైవజనమ, ఎవరైతే వీటిని పాటిస్తారు అని అనుకున్న వ్యక్తులకే ఆజ్ఞలుగా ఉంటాయి. పాటించని వ్యక్తి బరితెగించి ఇష్టం వచ్చిన రీతిగా ప్రవర్తిస్తున్నాడు. ఎట్లా అని అంటే నేను చెప్పగలను. ఈరోజు చూసినట్లయితే వ్యభిచార ముసుగులో స్త్రీలు సైతము పురుషులు సైతము వ్యభిచార కూపములో దిగి దేవుణ్ణి దేవుని ఆజ్ఞలు లెక్క చేయట్లేదు. వ్యభిచారం చేయకూడదని సమాజానికి అందరికీ తెలుసు. పొరుగువాని భార్యను ఆశించొద్దని, తన భార్యతో తప్ప పొరుగువాని భార్యతో గడపకూడదని, అదేవిధంగా చూసినట్లయితే దొంగిలించకూడదని ఇది అందరికీ తెలుసు. అయినను ఈరోజు ప్రజలు ఏం చేస్తున్నారు? వ్యభిచారం చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారు. అంటే సంపాదన ముసుగులో స్త్రీలు సంపాదన ముసుగులో ఏం చేస్తున్నారు? ఇప్పుడు చాలా పట్టణాలలో చూసినట్లయితే మరి భయంకరంగా సాయంత్రం పూట అయిందంటే వేశ్యలు బయలుదేరి మరి డబ్బు కొరకు భయంకరంగా మరి పాపములో మునిగి తేలుతున్నారు. ఇంకొక విషయం చూసినట్లయితే దైవజనమ, గత కొద్ది రోజుల క్రితము మా గ్రామములో స్కూల్ అమ్మాయి బయటికి వెళ్ళినప్పుడు ఆమెను పట్టుకుపోవడానికి కొంతమంది వచ్చారట. సడన్గా ఆమె ఏదో రకంగా తప్పించుకొని స్కూల్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారు? ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి మరి చూసినట్లయితే ఆమెను అమ్ముకొని పరాయి దేశానికా, లేదా మరి ఒకవేళ ఆమెను చంపి ఆమె కిడ్నీలు తీయడానికా, వివిధ రకాలుగా ఇలాంటి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఉన్నాడని మర్చిపోయినాడా మానవుడు? దేవుడు లేడా? భూమిని ఆకాశాన్ని దేవుడు సృజించి, ఈ భూమి ఆకాశాన్ని సృజించిన తర్వాత ఈ భూమిని సేద్యపరచుటకు నరుడు కావాలని దేవుడు నరుణ్ణి నిర్మించి సమస్తము పైన నరునికి దేవుడు అధికారం ఇచ్చాడు. అధికారం ఇస్తే ఈ భూమిని సేద్యపరచుకొని పండించుకొని ఇందులో పండిన పంటను తెచ్చుకొని తింటూ నీవు నీ కాలాన్ని గడపాలి. కానీ ఈరోజు మానవుడు ఏం చేస్తున్నాడు? దేవుని ఆజ్ఞలను పక్కకు పెట్టి మానవుడు దొంగతనం చేయుటలో, నరహత్య చేయుటలో, వ్యభిచరించుటలో, అబద్ధ సాక్ష్యం మోసం చేయుటలో వీటిలలో ఆరితేరుతున్నాడు. పొరుగువాని ఆశించుటలో, పొరుగువాని భార్యను ఆశించుటలో ఇట్లా భయంకరంగా మానవుడు పాపములో మునుగు తేలుతున్నాడు. చాలామంది క్రైస్తవులు కూడా, దైవజనమ క్రైస్తవులే కదా, చాలామంది ఇట్లా భయంకరమైన పాపాలలో ఆరితేరుతున్నారు. జాగ్రత్త. ప్రార్థనలో ఉండి లేచినప్పుడు ఆత్మదేవుడు ఇది మాట్లాడు అని చెప్పి నాకు బయలుపరుస్తున్నాడు. గమనించు. నేను దైవజనమ ఒకరోజు నేను సువార్తకెళ్ళి భూపత్పేట అనే ప్రాంతంలో సువార్త ప్రకటించి ప్రొజెక్టర్ పరిచర్య నాకున్నది. అయితే ఆ ప్రొజెక్టర్ వేసి సువార్త ప్రకటించి కొంతమందికి బీదలకు, దేవుడు అన్నాడు బీదలకు సువార్త ప్రకటించుటకు నేను వచ్చానని. మరి బీదలకు కావచ్చు, ఇంకా అనేకులకు సువార్త ప్రకటించి ఆ రోజు రాత్రి ఆ భూపత్పేట ప్రాంతం నుండి బయలుదేరి నైటు పది పదకొండు గంటల ప్రాంతంలో నేను మా గ్రామానికి వస్తున్నాను. మధ్యరాత్రి ఒక్కనే బండి మీద వస్తున్నప్పుడు ఖానాపురం ప్రాంతానికి రాగానే దేవుడు బైబిల్ వాక్యం అంటుంది, తొంభయో కీర్తనలో లేఖనం అంటుంది, నా పాదముకు రాయి తగలకుండా నీ దూతలు నన్ను ఎత్తి పట్టుకుంటారు అని అక్కడ రాయబడి ఉంది దైవజనమ. అయితే మనం దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడే దేవుడు. ఆ రాత్రి నేను ప్రయాణం చేస్తూ ఖానా భూపత్పేట నుండి ఖానాపురం ప్రాంతానికి రాగానే నడి రోడ్డు మీద దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నాకు హెల్మెట్ ఉన్నది, కర్చూపు ఉన్నది, కర్చూపు కట్టుకున్నా, హెల్మెట్ పెట్టుకున్నా, బ్యాగ్ ఉన్నది, ప్రొజెక్టరు స్టాండ్ ఉన్నది, పక్కకు ఈ కెమెరా తీసే స్టాండ్ ఉన్నది.
నేను అది తీసుకొని వస్తున్నా మధ్యరాత్రి ఇంచుమించు పది పదకొండు పదకొండు అట్లా ప్రాంతం అవుతుంది. అయితే ఆ సమయంలో భయంకరమైన చలి, కరోనాకు ముందు ఒక మూడు నెలల ముందు, మరి రెండు వేల ఇరవై అనుకుంటా దైవజనమ. అప్పుడు నేను వస్తుండగా ఆ ఖానాపూర్ దాటి మా గ్రామానికి రోడ్డుకు వస్తుండగా అకస్మాత్తుగా దేవుడు అంటున్నాడు, నెమ్మదిగా వెళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నాడు. గమనించండి, నేను నెమ్మదిగా వెళ్ళని దేవుడు ఎప్పుడైతే చెప్పి ఉన్నాడో, నా బండి కొత్తది, అరవై స్పీడ్లు ఉన్న బండిని నలభై స్పీడ్కు తీసుకొచ్చి పెద్దమ్మగడ్డ తండ ప్రాంతానికి రాగానే ఇప్పటికీ ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడొచ్చు, చూడండి ఒకసారి. ఆ ఫోటోలో ఉన్న ఆ గాడి అంతకుముందు నడుముల బంటి లోతు తీసున్నది. దేవుడు నాతో చెప్పినప్పుడు అరవై స్పీడ్లో ఉన్న బండిని కంట్రోల్లోనికి తెచ్చుకొని నలభై స్పీడ్ మించెళ్ళి తీసుకుని ఆ స్థలానికి రాగానే అక్కడ నడి రోడ్డు మీద ఆడికిడికి గాడి తీయబడింది. నాకు ఎవరు చెప్పలేదు. దేవుడు ఆ రాత్రి నాతో మాట్లాడి ఉండకపోతే, ఒకవేళ నేను దేవునికి నమ్మకంగా ఉండకపోతే, ఈరోజు చూసినట్లయితే దైవజనమా అనేకమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈరోజు అమెరికాలో చూసినట్లయితే భయంకరమైన కారు చిచ్చు ఆ ప్రాంతాన్ని, వాషింగ్టన్, ఆ కాలిఫోర్నియా ఆ ఏరియాలలో మొత్తం కాల్చివేస్తున్నది. దేవుని చిత్తముంటే అక్కడ కాపాడబడు. దేవుడే ఆ ఉగ్రతను పంపించి దాన్ని కాలుస్తున్నట్టుగా అనేకులు చెప్తున్నారు దైవజనమ. ఆ రాత్రి నేను ఆ స్థలానికి రాగానే నాకు ఎవరు ఫోన్ చేసి చెప్పలేదు. నేను అరవై స్పీడ్లు ఉన్న దాన్ని నలభై స్టీ స్పీడ్లకు తీసుకొని వచ్చి అక్కడికి వచ్చేసరికి ఆ గాడి తీయబడింది. అప్పుడు నేను అనుకున్నాను, ప్రభువా నేను నీ పట్ల నమ్మకంగా ఉన్నా కాబట్టి ఈరోజు ఈ ప్రమాదం నువ్వు నన్ను తప్పించావు. ఇక్కడ నా తల్లి ఫోన్ చేయలేదు, నా తండ్రి ఫోన్ చేయలేదు, నా అన్నదమ్ములు ఫోన్ చేయలేదు, నా తల్లి తండ్రులు లేరు భూమి మీద, నేను తల్లిదండ్రులు లేని వ్యక్తిని, నా అన్న, నా వదిన, లేకపోతే నా భార్య, నా పిల్లలు కూడా నాకు ఫోన్ చేయలేదు. కానీ నీవు ఇక్కడున్న సంగతి నీకు తెలిసి గాడి సంగతి ప్రభువా నన్ను తప్పించావు ప్రభువా అని చెప్పి నేను ప్రార్థించాను. చూడండి దైవజనమా, దేవుడు మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. దేవునికి నీవు నమ్మకంగా ఉంటే ఆయన నీ పట్ల గొప్ప కార్యం చేసే దేవుడు. నీవు నమ్మకంగా లేకుండా దేవుని ఆజ్ఞలు మీరి విచ్చలవిడిగా పాపం చేసి ఆ విచ్చలవిడిగా జీవిస్తూ నువ్వు ముందుకెళ్తూ ఉంటే ఎక్కడెక్కనో యాక్సిడెంట్లు అయి చచ్చిపోతున్నావు, ఎవరో నిన్ను పొడిచి చంపుతున్నారు, ప్రళయం వస్తూ ఉన్నది, భూకంపం వస్తూ ఉన్నది, అగ్ని పర్వతాలు పేలుతున్నాయి, ఇప్పుడు కారు చిచ్చు అమెరికాని మొత్తం కాల్చివేస్తున్నది, భూకంపం జపాన్లో వచ్చి ఉన్నది. ఇవన్నీ ఎందుకు కారణమవుతున్నాయి? బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథం ముప్పయో అధ్యాయంలో ఆ మొదటి వచనంలో యెహోవా ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు అని చెప్పి మాట్లాడుతూ లోబడని పిల్లలకు శ్రమ అని చెప్పి అక్కడ రాయబడింది. ఎవరు లోబడట్లేదు? అక్కడ అమెరికా దేశంలో ఆ యొక్క చూసిన సెలబ్రిటీలలో ఒక ఆమె, మేము వీడియో విన్నాం దైవజనమా.
దాన్ని ఇప్పుడు మీరు చూడొచ్చు లైవ్లో.
God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions.
ఈమె ఏం చెప్తున్నదంటే, దేవుడు జీరో, మేము హీరో, మాకు దేవునితో పని అవసరం లేదు అని చెప్పి ఆమె మాట్లాడుతున్నది. ఇదేంటి పోయే కాలం? దేవుడు భూమిని ఆకాశాన్ని సమస్తమును సృజించిండు, ఆయన నిన్ను ఆశీర్వదించిండు, ఆయన నీ సరిహద్దులు విశాలపరిచిండు. ఎండకు ఎండ ఎండ కొడతా ఉంది మనకు, ఎండ చాలా అవసరము, నీడ మనకు చాలా అవసరము, నీళ్ళు అవసరము, తగిన సమయంలో వర్షాలు పడడం పడడము, మంచు పడడము, చెట్లు పెరగడము, ఇదంతా ప్రకృతి దేవుడు తయారు చేసింది. భూమిని, ఆకాశాన్ని, భూజంతువులను, చెట్లను, ఆకాశ పక్షులను, సమస్తాన్ని దేవుడు సృజించాడు. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా గాలి, ఇవన్నీ దేవుడు పెట్టాడు. వీటి అన్నిటినీ దేవుడు తయారు చేసి నిన్ను ఈ భూమి మీదకి పంపించి, తల్లి గర్భం ద్వారా ఈ భూమి మీదకి దేవుడు పంపిస్తే ఇక్కడికి వచ్చి నువ్వు దేవుని ఆజ్ఞలను మీరి నేనే దేవుడు, నీకు నాలుగు డబ్బులు ఎక్కువ కాగానే నేనే దేవుడు, నాకు దేవుడు అవసరం లేదు, దేవునితో నాకు పని లేదు అని అంటే రేపు నువ్వు చచ్చిపోయి పోయేది ఎక్కడికి? మనిషి చనిపోయిన తర్వాత రెండు లోకాలకు వెళ్తాడు. ఒకటి, యేసుక్రీస్తు రక్తములో తమ పాపములను కడుక్కొని ఆయన యందు విశ్వాసం ఉంచువాడు, నమ్మకంగా ఉండి ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ప్రతి వ్యక్తి మరణిస్తాడు. ఇతడు కూడా మరణించినప్పుడు పరలో పరదేశికి మన ఆత్మ ఇప్పుడు వెళ్తుంది. తీర్పు తర్వాత పరలోకానికి వెళ్తుంది. యేసుక్రీస్తు నమ్మని వ్యక్తులైనా, అదేవిధంగా నమ్మి కూడా వాక్యానుసారంగా ప్రవర్తించని ఇస్కరియోతు యూదా లాంటి స్వభావము, అననీయ సపేరాలు కూడా వారు పతనమైపోయారు. అలాంటి స్వభావము కలిగి మనం ఉండకూడదు. వారు దేవునికి విరోధంగా జీవించారు. దేవుని నమ్ముకున్న బిడ్డలే వాళ్ళు కూడా. కానీ అననీయ సప్రేయలు, అదేవిధంగా ఇస్కరియోతు యూదా, అదేవిధంగా సీమోన్ అనే గైరడి సీమోన్, వాడు కూడా దేవుని నమ్మాడు, నమ్మి అటు ఇటుగా జీవించాడు. ప్రియ దైవజనమ గమనించండి, నమ్మినోడైనా నమ్మనోడైనా, నమ్మనోడు పోతాడు. నమ్మి దేవుని వాక్యానుసారంగా జీవించనుడు, ఆజ్ఞలు పాటించని వ్యక్తి కూడా చచ్చిపోయి నరకానికి వెళ్తాడు. మనం ఏదో ఒక రోజు మనిషి ఆయుష్, బైబిల్ వాక్యం అంటుంది, మనిషి ఆయుష్ డెబ్బది సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు, అది దుఃఖము ఆయాసమే అని చెప్పి దేవుని వాక్యము రాయబడింది. దైవజనమ, మనము తర్వాత చనిపోవాల్సింది. అలెగ్జాండర్ కూడా ఒకరోజు చనిపోయిండు కదా. చనిపోయి సమాధి పెట్టెలో నుండి చేతులు బయటికి వెళ్ళబెట్టి నన్ను తీసుకెళ్ళండి, రెండోది డాక్టర్లే నా యొక్క పెట్టెను మోయాలని చెప్పి కోరుకున్నాడట. డాక్టర్లు ఎందుకు కోరుకున్నాడంటే డాక్టర్లు కూడా నన్ను బ్రతికించలేదని, చేతులు బయటికి పెట్టుడంటే ప్రపంచాన్ని జయించాను, మరణాన్ని జయించలేకపోతున్నాను అని చెప్పి ఈ రెండిటి విషయాల గురించి ఆయన చెప్పి ఆయన చనిపోవడం జరిగిందట దైవజనమ. కాబట్టి ఎంతటి వ్యక్తులమైన ఒకరోజు చనిపోవాల్సిందే. మళ్ళా మనం చనిపోయిన తర్వాత నమ్మినోడు రావాలి తీర్పులోనికి, నమ్మనోడు రావాలి. నమ్మిన వారికి మోక్షానికి వెళ్తారు వాళ్ళు. నమ్మి యథార్థంగా ఉన్న వ్యక్తులు మోక్షానికి వెళ్తారు. నమ్మి వాక్యానుసారంగా జీవించనోడు, నమ్మనోడు వీళ్ళందరూ మరి నరకానికి వెళ్తారు. ప్రియ దైవజనమ, యేసుక్రీస్తు నమ్మి వాక్యానుసారంగా జీవించనోడు, అలాగనే దేవుణ్ణి నమ్మనోడు కూడా, వీళ్ళందరూ వాక్య దేవుని చిత్తానుసారంగా నడుచుకోలేదు. వీళ్ళు వీళ్ళు వీళ్ళకు నచ్చినట్టు వీళ్ళు నడుచుకున్నారు. బైబిల్ వాక్యం అంటుంది, ధనవంతుడట తనకిష్టం వచ్చినట్టు తన బ్రతుకు దినములన్నింటిలో తనకిష్టం వచ్చినట్టు జీవించినట. వాడు చచ్చిపోయి నరకానికి వచ్చిండు. లాజరు బ్రతుకున్నప్పుడు దేవునికి ఇష్టంగా జీవించిండు. ఎన్నో శ్రమలు అనుభవించిండు లాజరు, కానీ దేవునికి ఇష్టడుగా జీవించిండు. కాబట్టి ఒక దినాన తను మరణించి దేవదూతలతో పరలోకానికి కొనిపోయినట్టుగా దేవుని వాక్యం రాయబడింది. మరి ధనవంతుడు చనిపోయి పాతాళానికి వెళ్ళినట్టుగా రాయబడింది. ఈ భూమి మీద చూసినట్లయితే సుఖభోగాలను అనుభవిస్తాను. దేవుడు ఇచ్చినట్టు దేవుడు ఇచ్చిన సంపదను తీసుకొని నువ్వు సుఖభోగాలు అనుభవిస్తున్నావు కావచ్చు. అయితే వాక్యానుసారంగా జీవించు. దేవుడు నీకు నెమ్మది ఇస్తే దాని ప్రకారం ఉండు, ఉన్నదాటిని బట్టి సంతోషించు. కానీ ఆ దేవుడిచ్చిండని చెప్పి దేవుణ్ణే మర్చిపోయి ధనవంతుని లెక్క నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, వేలాది సంవత్సరాలకు సరిపడా భోజనాన్ని నేను నీకు సిద్ధపరిచాను అని చెప్పి నీవు అనుకున్నట్లయితే ధనవంతుని లెక్క నువ్వు కూడా ఒక దినాన ఆ సచ్చి నరకానికి వెళ్తావు. నేను మీకు తెలియజేసేది ఏంటంటే, సంపాదన ముసుగులో నువ్వు దేవుని ఆజ్ఞలు మీరుతున్నావు. చాలామంది చూసినట్లయితే క్రైస్తవులు కూడా భయంకరంగా క్రైస్తవ్యాన్ని అమ్ముకుంటున్నారు. ఓ నేను దేవుని నమ్ముకున్న బిడ్డను, నేను దేవుని నమ్ముకున్నాను, ఓ నేను ఎసంటి దాన్ని, నేను ఎసంటోన్ని అని చెప్పి అనేకులను మోసగిస్తున్నారు. లంచాలు తీసుకుంటున్నారు, లంచాలు ఇస్తున్నారు. అదేవిధంగా చూసినట్లయితే దొంగతనం చేస్తున్నారు, వ్యభిచరిస్తున్నారు, అబద్ధ సాక్ష్యం పలుకుతున్నారు. మరి దేవుని ఆజ్ఞలు ఏమైనాయి? మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇస్కరియోతు యూదా యేసు ప్రభు పక్కమెటే ఉన్నాడు. ఉండి యేసుప్రభు అనేకసార్లు చెప్పినా వాడు వినకుండా వాడు అట్లనే చేసిండు. ఒకరోజు బైబిల్ వాక్యం అంటుంది, లోబడని పిల్లలకు శ్రమ, ఎన్నిసార్లు గద్దించినా లోబడని వాని మీదకి హఠాత్తుగా మరణం సంభవిస్తుందని దేవుని వాక్యము రాయబడింది. దైవజనమ, అనేక సార్లు దేవుని వాక్యాన్ని బోధించినా నువ్వు వినట్లేదా? నీ దైవజనులు చెప్తే జాగ్రత్త, ఒక దినాన నీ మీదకి శిక్ష వస్తుంది. నా గ్రామములో ఒక వ్యక్తి ఉన్నాడు, దేవుని నమ్ముకొని అనేక సార్లు మందు తాగుతూ విచ్చలవిడిగా జీవించాడు. అనేక సార్లు దైవజనులు చెప్పారు మాకు ముందు, తర్వాత మేము కూడా చెప్పాము. వాడు ఒక రోజు వాడు ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్త్రీకి సంబంధించిన వ్యక్తులు అతన్ని కొట్టి చంపి ఇదిగో కుంటలో పడేసి రౌతులు పెడితే చచ్చిపోయినగా బయటికి మూడు నాలుగు రోజుల తర్వాత లేచింది. భయంకరమైన చావు తను చచ్చిపోయాడు. నీ జీవితంలో అది రాకముందుకే నీ జీవితాన్ని మార్చుకో.
సంపాదన ముసుగులో దేవుని ఆజ్ఞలు మర్చిపోకు. సృష్టికర్త ఉన్నాడు, ఆయన నిన్ను చూస్తున్నాడు. నువ్వు గిట్రౌతులు మలుపుతున్నావా, భూ కబ్జాలు చేస్తున్నావా, లేకపోతే నీవు పిల్లలను అమ్ముకుంటున్న వ్యక్తివా నీవు, లేకపోతే వ్యభిచరిస్తున్నావా, వ్యభిచారం చేసేటోళ్ళకు సహకరిస్తున్నావా, నువ్వు దేవుణ్ణి నమ్ముకొని కూడా ఆఫీసులలో పనిచేసుకుంటా లంచాలు తీసుకుంటున్నావా, ఆ పెద్ద పెద్ద మరి అధికారులకు నువ్వు లంచాలు లంచాల కొరకు సహకారిగా ఉంటున్నావా? జాగ్రత్త, నీ జీవితాన్ని ఈరోజు మార్చుకో. దేవుని ఉగ్రత భూమి మీద కుమ్మరిస్తా ఉన్నాడు దేవుడు. కారు చిచ్చు అమెరికాలో ప్రారంభమైంది. మొన్నటిదాకా ఇండియాలో కూడా చాలా దిక్కుల భూకంపం వచ్చింది. దైవజనమా, ఇది మన దగ్గరికి రాకుండా చూసుకోవాలి, మన జీవితంలో అది జరగకుండా చూసుకోవాలి. దేవుణ్ణి వేడుకోవాలి. నినివే పట్టణం మీదకి దేవుని ఉగ్రత రాబోతున్నప్పుడు రాజు మొదలుకొని ఇదిగో పాచి పని చేసుకునే వ్యక్తి వరకు అందరూ ఇదిగో సాష్టాంగపడి నమస్కారం చేసి దేవుణ్ణి వేడుకున్నప్పుడు, గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని వారు ప్రార్థించినప్పుడు, వారి జంతువుల సైతం ఉపవాసం ఉంచినప్పుడు దేవుడు వారి పట్ల కనికరం చూపెట్టి వారి మీద కుమ్మరించనై ఉన్న ఉగ్రతను కుమ్మరించకుండా దేవుడు వారిని వారి యొక్క వారి మీదకి కీడు రాకుండా దేవుడు కాపాడి వారిని లక్ష ఇరవై వేల మంది కంటే ఎక్కువ ప్రజల్ని దేవుడు కాపాడిండు. నీ జీవితంలో అలా కాపాడబడాలంటే నీవు నేను ఒకరోజు ప్రభునందు నిద్రిస్తాము. అప్పుడు మనం పరదేశికి వెళ్ళాలంటే, పరలోకములో నిత్యము యుగ యుగాలు ఉండాలి అనంటే ఇదిగో నీవు దేవుని ఆజ్ఞలను పాటించు. సంపాదన ముసుగులో నువ్వు దేవుని ఆజ్ఞలను మీరకుండా ఉండు. చాలామంది సంపాదన రాకముందుకు ఒక వ్యక్తి అట, ఈ మధ్య కాలంలోనే నేను ఒక న్యూస్ చూశాను. ఒక ఆయనే అడవికి పోయి కట్టెలు కొట్టుకునే వ్యక్తి అట. కట్టెలు కొట్టుకుంటుంటే అతనికి పది రూపాయలు వచ్చేదట. పది రూపాయలలో ఒక రూపాయి దశమ భాగం ఇచ్చిండట. అయ్యా నన్ను దీవించయ్యా అని చెప్పిండట. అప్పుడు దేవుడు వంద రూపాయల పని ఇచ్చిండట. తర్వాత వెయ్యి రూపాయల పని ఇచ్చిండట. తర్వాత లక్ష రూపాయల పని ఇచ్చిండట. అప్పటి వరకు అన్ని దశమ భాగాలు ఇచ్చుకుంటూ వచ్చిండట. పది లక్షలు సంపాదించే పరిస్థితికి వచ్చినప్పుడు లక్ష రూపాయలు దేవునికి తీయాలనే ఆలోచన చేసిండట. చూడు, సంపాదన ముసుగులో దేవుని ఆజ్ఞను మీరుతూ ఉన్నాడు. నువ్వు అట్లాంటి జీవితం జీవిస్తున్నావా సహోదరి? నీ జీవితాన్ని మార్చుకో. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా జీవంగల తండ్రి, సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదని నీ లేఖనము రాయబడింది. సంపాదన ముసుగులో నీ ఆజ్ఞలు మీరకుండా నీ చిత్తము చొప్పున నడుచుకునే భాగ్యం దయచేయి. ఇప్పుడే ఎంతమంది తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభువా, వారందరిని దీవించు. అనారోగ్యం ఉంటే స్వస్థపరచు, అప్పులుంటే తొలగించు, మానసికంగా కృంగిపోతున్నట్లయితే నెమ్మది దయచేయి, శాంతి సమాధానం దయచేయి, వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు అవుటకు సహాయం దయచేయి, శాపమును కొట్టివేయి, ఆశీర్వదించు. అయా నీ యొక్క పరలోకపు ఆశీర్వాదాల చేత నీ ప్రజల్ని నింపు. ఈ నా మాటల చొప్పున జీవించు ప్రతివాడు బండ మీద తన ఇల్లును కట్టుకున్న బుద్ధిమంతుని పోలి జీవించునని చెప్పావు ప్రభువా. అయా నా తన బండ మీద తన ఇల్లును కట్టుకున్న బుద్ధిమంతుని పోలి జీవించే భాగ్యము వీరందరికీ దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడు పరిశుద్ధుడు క్రీస్తు నామం పేట ప్రార్థించడి వేడుకొని పొందినాము తండ్రి, ఆమేన్.
God bless you. దేవుడు మనందరిని దీవించును గాక. మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. చేయి విడువని యేసయ్య మినిస్ట్రీ. దేవుడు మనందరిని దీవించును గాక. Praise the Lord.